త్రిపీఠం Naga Pratishta. ఇవాళ 4/12/2025. మాకు ఇక్కడ పీఠంలో నీటి అవసరార్థం బోర్లు వేయించుకున్నాము. 2 బోర్లు ఉన్నాయి ఇక్కడే. ఎంతో ఇష్టంతో ప్రేమతో ఈ చెట్లు పెంచుకోవటం వల్ల వేప చెట్లు, ఉసిరి చెట్లు వేళ్ళు బోర్లో అల్లుకుపోయి వేళ్ళు చూడండి సన్నగా ఎట్టా అల్లుకుపోయి ఉన్నాయో. ఎవరైనా సరే బోర్లు ఉన్న వాళ్ళు జాగ్రత్త అండి. బోర్లు ఉన్న చోట, మీకు నీటి వసతి ఉన్న చోట ఎప్పుడైనా కూడా దగ్గరలో మీరు ఇట్లా పెద్ద పెద్ద చెట్లు అనేవి పెంచవద్దు. ముఖ్యంగా వేప కానీ, ఉసిరి, మారేడు. ఇదిగోండి స్వామివారికి ఇష్టం మారేడని మారేడు ఒక్క మొక్క వేసుకున్నందుకు నాకు ఈ ప్లాట్ మొత్తం మారేడే. ఆ మారేడు చెట్లు కూడా చాలా ఇబ్బంది కలగజేస్తాయి. కాబట్టి ఎవరైనా భూమి ఉన్న వాళ్ళు బోర్లు దగ్గరగా పెద్ద పెద్ద వృక్షాలు దయచేసి వేసుకోవద్దు. దానివల్ల మనం బోర్లలో నీళ్లు లేకుండా వేళ్ళు అల్లుకుపోయి ఇటువంటి బాధలన్నీ మనం పడవాల్సి వస్తుంది. ఖర్చు పరంగా కూడా ఇప్పుడు నాకు తడిసి మోపుడయింది. 20,000 దాకా ఖర్చు వస్తుంది. అనుకోని విధంగా ఈ ఖర్చులన్నీ భరించాల్సి వస్తుంది. సరిత దగ్గరికి వెళ్ళి చూడు వేర్లు.
నీళ్ళు బాగానే ఉన్నాయా?